హాయ్ అండి, happy morning. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, అసలు మీరు మీ పర్సన్ కలుస్తారా లేదా, ఈ సపరేషన్ ఎన్ని రోజులు, ఇంకెప్పుడు కలుస్తారు మీరు, మీరు మీ పర్సన్ కలుస్తారా లేదా అనేటువంటిది ఈ మనము ఈ కంటెంట్ తీసుకుందామండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ గురించి అండి. కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇది తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ గన్పూర్ మండల్ రుకనపల్లి విలేజ్లో ఉన్నాయండి. ఈ ఫొటోస్ నేను వీడియో బిఫోర్ పెడతానండి, తప్పకుండా మీరు కూడా ఆ స్వామి వాళ్ళను దర్శించుకోవచ్చు. Thank you అండి. కొత్తగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి, లైక్ చేయండి అండి. లైక్ చేస్తే కనీసం మనం తీసుకునే ఇన్ఫర్మేషన్కి గ్రాటిట్యూడ్గా ఉంటుంది, కృతజ్ఞతగా ఉంటుందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. యూనివర్స్ చెప్పు, చెప్పండి అమ్మా. చెప్పేది నేనైనా చెప్పించేది మీరే తల్లి. మా వ్యూవర్స్ ఇంకా మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఇంకా కలుస్తారా లేదా, ఈ సపరేషన్ ఎన్ని రోజులు వాళ్ళు తీసుకున్నానమ్మా, అసలు వాళ్ళు కలుస్తారా లేదా? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చెప్పండి యూనివర్స్. చూసే మా వ్యూవర్స్ మా వ్యూవర్స్ పర్సన్తో కలుస్తారా లేదా? ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాము. Okay, nine of wands, the fool. Nine of wands వచ్చిందంటే the fool, me time మారబోతుందంట. Thank you అండి, thank you so much. Okay, pentacles. Okay, ఓకే అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, thank you so much. Page page of swords, ace page of wands, ten of wa nine of wands, the Lovers. Bottom of the deck వచ్చేసి నైట్ ఆఫ్ పెంటకల్స్. మనం వీడియోలోకి వెళ్దామండి అర్జెంటుగా. మీరు ఒకవేళ ఇదంతా కొద్దిగా వీడియో ఫాస్ట్ చేసుకొని చూడొచ్చండి కంపల్సరీ. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. తప్పకుండా మనం వీడియోలోకి వెళ్దాము. చాలా బాగుంది రీడింగ్. అసలు మీరు మీ పర్సన్ మీకు కలవనందుకు, మీతో కలవనందుకు చాలా నిద్రలేని రాత్రులు అయితే వాళ్ళు గడుపుతూ ఉన్నారు. అసలు మీరు కలలో వెళ్ళడము, మనకు నైట్ చేసిన వీడియోలో కూడా లేట్ నైట్ థాట్స్లో మీరు కలలో వెళ్తారు అని చెప్పేసి, కలలో మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు అనేటువంటిది తెలుసుకున్నాం కదా. సేమ్ ఆ వీడియోకు రిలేటెడ్గానే ఇప్పుడు కూడా వచ్చాయండి కార్డ్స్. తప్పకుండా మీ పర్సన్ మీరు కలవబోతున్నారండి. ఈడ చూస్తే అసలు మీ పర్సన్ మీ నుంచి దూరంగా ఉన్నందుకు చాలా అంటే చాలా బాధపడుతున్నారండి. అసలు టైంకి తినడం లేదు, నిద్ర లేదు, అన్హెల్తీ, ఏ పని చేయలేక కట్టి పడేసినట్లు, అన్హెల్తీ ఇష్యూస్తో, వాళ్ళంతా నొప్పులతో అసలు ఏదో ఒక లోకంలో జీవిస్తున్నారండి వాళ్ళు. ఏం చేయాలో అర్థం కావట్లేదు వాళ్ళకి. అంత కట్ ఆలోచనలతోటి కట్టి పడేసినట్లు. మనకు మైండ్ ఒకటి సరిగా ఉంటే అన్ని పనులు చేసుకుంటాం. ఒక మైండ్ ఒకటి కరెక్ట్గా లేకపోతే మనకి వాహనానికి ఇంజన్ సరిగా ఉంటే వాహనం నడుస్తుంది. మన మైండ్ సరిగా ఉంటేనే మనం ఏ పనులైనా యాక్టివ్గా చేయగలుగుతాము. ఇప్పుడు మైండే సరిగా పనిచేయనప్పుడు ఈ శరీర భాగాలన్నీ ఇట్లా కట్టి పడేసినట్లు మీ పర్సన్కి ఉన్నాయంటండి. తప్పకుండా వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటే మీరు తప్పకుండా కలవబోతున్నారు అని చెప్పేసి మనం తీసుకునే కంటెంట్ ఏంది, మీరు మిమ్మల్ని మీ పర్సన్ కలు కలుస్తారా లేదా, మీరు మీ పర్సన్ కలుస్తారా లేదా అనేటువంటిది తీసుకున్నాం కదా. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటే మీరు కలవని వ్యక్తులు తప్పకుండా కలుస్తారు. ఈ the pool వచ్చిందంటే కూడా మీరు అతి తొందరలో కలవబోతున్నారు. వాళ్ళు మిమ్మల్ని కలవలేకుండా ఉండలేకపోతున్నారు. చాలా అంటే చాలా బాధపడుతూ ఉన్నారు. తప్పకుండా వాళ్ళు మీ గురించి చాలా ఆలోచనలు చేస్తున్నారు. అసలు మేమిద్దరం దూరంగా ఉండడం ఎందుకు, మా మాకి మా మధ్యలో ఎలాంటి విషయాల వల్ల మేము ఇట్లా దూరంగా ఉన్నాము, అసలు మేము దగ్గర కావాలంటే ఏం చేయాలి అని చెప్పి చాలా అయితే మీ గురించి ఓవర్గా థింకింగ్ చేస్తున్నారు. తప్పకుండా మీరు కలుస్తారండి. దాని నుంచి పరిష్కారం అయితే కాబోతుంది. మీకు ఏది పేజ్ ఆఫ్ పెంటాకల్స్ అని అంటే మీకు కొంత మనీ ఆఫర్ కూడా తీసుకొని మీ లైఫ్లోకి అయితే వాళ్ళు రావాలి అని చెప్పేసి అయితే అర్జెంటుగా రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. అసలు మీరొక ఏది ఇక్కడ మిమ్మల్ని twenty four into seven spy చేస్తూనే ఉన్నారండి వాళ్ళు. అసలు మీ ఆలోచన మర్చిపోతే కదా, అసలు మరుపు వస్తే కదా, ఎట్లా అసలు ఎలాంటి మరుపు అనేది మాట అనేది ఏ ఏ మాట మాట్లాడినా మీదే గుర్తొస్తుంది, ఏది చూసినా మీరే గుర్తొస్తున్నారు. అంటే మీకు ఇష్టమైనటువంటి వస్తువులు కనిపించినా, సినిమా కనిపించినా, పాట వినిపించినా మీరే గుర్తుకొస్తున్నారు వాళ్ళకి. ఫుడ్ తీసుకున్న మా పర్సన్కి ఫుడ్ అంటే చాలా ఇష్టం, ఈ పాట మా పర్సన్ కంటే చాలా ఇష్టం. అసలు అడుగు వేస్తే మీరే గుర్తొస్తున్నారు, అడుగు తీస్తే మీరే గుర్తు. అంటే కళ్ళు మూస్తే మీరే కలలో పోతున్నారు, కళ్ళు తెరిస్తే మీరే కనిపిస్తున్నారు. అంతలా ఉన్నారండి. మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు అసలు వాళ్ళు. ఇక మిమ్మల్ని ఎలా చేరుకోవాలి అనేటువంటిది ఈ మార్గాలు అయితే వెతుకుతూ ఉన్నారండి. తప్పకుండా మిమ్మల్ని కలవడానికి వాళ్ళు వాళ్ళు మీకు మీరంట హానెస్ట్గా ఇష్టపడినటువంటి ప్రేమపూరితమైనటువంటి వ్యక్తులు అని చెప్పేసి వాళ్ళకి మీ మీద అపారమైనటువంటి ప్రేమ. అంటే the lovers వచ్చిందంటే ఇంక లవర్స్కి అర్థం చెప్పగలుగుతామా మనము? అంతగానము మిమ్మల్ని ప్రేమిస్తున్నారంటండి. తప్పకుండా మీరు పాజిటివ్లో చూస్తే ఈ రీడింగ్ మీకు పాజిటివ్కు అవుతుందండి. ఎప్పుడే కానీ ఒక వ్యక్తి గురించి వీడియోస్ చూడడం మొదలు పెట్టాము అంటే అది చూడంగా చూడంగా మీ మధ్యలో ఉండేటువంటి నెగిటివ్స్ మొత్తం పోయిన తర్వాత, అంటే కొంతమందికి నెల పట్టొచ్చు, కొంతమందికి రెండు నెలలు పట్టచ్చు, కొంతమందికి మూడు నెలలు పట్టొచ్చు. ఇట్లా చూడంగా చూడంగా మీరు హానెస్ట్గా చూడాలి. చూస్తే కంపల్సరీ ఆ వ్యక్తిని మీ మనసులో అనుకొని పదే పదే చూడడం వల్ల వాళ్ళకి వాళ్ళకి మీకున్న సపరేషన్ తొలగిపోయి మీరైతే కలవబోతున్నారు. ఇక చూడండి, the lovers అని చెప్పేసి మీ పర్సన్ చాలా చాలా ఎంత ప్రేమ ఉంది మీ మీద అంటే అసలు చెప్పలేనంత ప్రేమ ఉంది.
మిమ్మల్ని ఇంకా మ్యారేజ్ చేసుకోవాలి కంపల్సరీ అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. వాళ్ళు డిసైడ్ అయ్యిందండి. మిమ్మల్ని హానెస్ట్గా ఇష్టపడినందుకు తప్పకుండా ఈ లేట్ ఎందుకు, తప్పకుండా నేను వెళ్ళి మ్యారేజ్ అయితే చేసుకోవాలి అని చెప్పేసి అయితే వాళ్ళు డిసైడ్ అయ్యారండి. ఒక పెద్దలను కూడా సంప్రదిస్తున్నారు వాళ్ళు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పేసి అయితే పెద్దలను వాళ్ళు సంప్రదిస్తున్నారండి. వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా తీసుకొని మీ దగ్గరికి అయితే వచ్చి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని మిమ్మల్ని ఒక మహారాణిలాగా మహారాజులాగా చూసుకోవాలి అనుకుంటా ఉన్నారండి. Thank you అండి. Thank you so much. Reading చాలా బాగా వచ్చింది. ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోవాలి అనుకుంటే ఇన్ఫినిటీ కదండి. ఇన్ఫినిటీ అంటే ఎయిట్ అని, త్రిబుల్ ఎయిట్ అని టైప్ చేయండి అండి. మీ దగ్గరికి రావాలని ఇగో పెంటకల్ ఆఫర్ తీసుకొని అయితే వాళ్ళు బయలుదేరారండి. తప్పకుండా ఇగో చూడండి, బాబా నైట్ ఆఫ్ స్వార్డ్స్ అతి తొందరలో మీ దగ్గరికి వచ్చి మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. అసలు ఎవరి రీడింగ్ ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయో కానీ చాలా బాగుందండి రీడింగు. మీరు క్లెయిమ్ చేసుకోవడానికి ఈ అనంతమైనటువంటి ప్రేమ, మీ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటే మీరు కలవని వ్యక్తులు ఇంకా కలవబోతున్నారు. లవర్స్ వచ్చింది, the fool వచ్చింది. ఇదంతా పాజిటివ్ ఎనర్జీని, ఇదే ఎనర్జీ మీ మీ మధ్యలో ఉండాలి అనుకుంటే తప్పకుండా ఇన్ఫినిటీ అయినటువంటి number triple eight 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 అనేటువంటిది టైప్ చేయండి అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఎవరిదో ఏమో రీడింగ్ చాలా బాగా వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు రీడింగ్స్ చూసినా కానీ కొంతమందికి కనెక్ట్ అవుతాయండి. మీరు ఇన్ని రోజులు ఇంకే ఎన్ని రోజులంట చూడాలి, ఇంత టైం లేదు నాకు అనుకుంటే పర్సనల్ రీడింగ్ తీసుకుంటే తప్పకుండా తెలిసిపోతుందండి. నా నెంబరు ఉంటుంది, కాల్ ఆర్ మెసేజ్ చేయండి అండి తప్పకుండా. ఎస్ అంట అండి, మీరు కలవబోతున్నారు. If you believe, మీరంటే నమ్మనంటే నమ్మండి. మీరు ప్రశాంతంగా నన్ను ప్రశాంతంగా ఉండండి. ఎస్, ప్రశాంతంగా ఉండండి. ఫర్గివ్నెస్ అంట, ఫర్గివ్నెస్ చేస్తే అబండెన్స్ మీ లైఫ్లోకి రాబోతుంది అని చెప్పేసి అయితే యూనివర్స్ గైడెన్స్ అండి. మీ ఎవరెవరు కలవబోతున్నారో ఈ లెటర్స్ చూద్దామండి. దాదాపు అందరికీ వర్తిస్తుందండి, కాకపోతే తీస్తున్నాను. రాసులని కాదు, లెటర్స్ అని కాదు, అందరికీ కలుస్తుంది ఇది. మళ్ళీ ఈ రాశిలేనా, నాది ఆ రాశి కాదు కదా, నా పర్సన్ ఆ రాశి కాదు కదా, ఈ లెటర్ నా పర్సన్ కాదు కదా అట్లా అనుకోవద్దండి. అందరికీ వర్తిస్తుంది. G Y Q H M W M ఇలా చూపించాను కదా, M R P S Z C V B O J F N. తప్పకుండా మీరు అతి తొందరలో కలవబోతున్నారండి. Thank you so much అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. కొత్తగా చూసేవాళ్ళు, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.